మనం మన చుట్టూ నిర్మించుకున్న గోడలు కొన్నిసార్లు మనల్ని బాధ నుంచి దూరంగా తీసుకెళ్తాయి. అయితే మరికొన్ని సార్లు అవి సంతోషాన్ని కూడా అడ్డుకుంటాయి. జీవితంలో మనం కావాలనుకున్న ప్రతి ఒక్కటి భయానికి అవతలి వైపు దాగి ఉంటుంది. ఓటమనేది మనం అనుకున్నది సాధించే మార్గంలో వచ్చే ఓ అడ్డంకి మాత్రమే. అదే ఆ మార్గానికి చివర కాదు. దాన్ని దాటుకొని కాస్త ముందుకు వెళ్తే గెలుపు మన సొంతమవుతుంది. ఓటమి భయం మనల్ని కలలు కనకుండా చేస్తుంది. మనం కన్న కలలను అసాధ్యం అనుకునేలా చేస్తుంది. గెలుపు పొందేవారు ఓటమి గురించి భయపడతారు. కానీ ఓడిపోయిన వాళ్ళు ఇక భయపడేందుకు ఏమీ ఉండదు. గెలుపు కోసం కష్టపడడం తప్ప. ఓటమి అనేది గెలుపుకి మార్గం. ఓటమి వద్దనుకున్నవాళ్ళు గెలుపును కూడా సాధించలేరు. ఓటమి భయాన్ని గెలిచిన వ్యక్తే జీవితంలోనూ గెలుస్తాడు. అనుకున్నది సాధిస్తాడు.